నమస్తే వెల్కమ్ టు అభయం ప్రజల ఏపీ న్యూస్ దళితుల అభ్యున్నతి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యపడుతుందని ఎస్సీ వర్గీకరణ బిల్లు మంత్రి మండలి ఆమోదంతో మరోసారి రుజువైందని ప్రతిపాడు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు బొండాడ నాయరాయుడు కాకినాడ జిల్లా ఎస్ఎస్ఎల్ కార్యదర్శి బచ్చల నాగశివ రాష్ట ఎస్ఎస్ఎల్ ఆర్గనైజింగ్ కార్యదర్శి నూకతాటి ఈశ్వరుడు ఎస్సీ నాయకులు పల్లెల సతీష్ రాజాల చిటిబాబు ఉన్నారు ఈ సందర్భంగా కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దళిత నాయకులతో సమావేశమై కూటమి ప్రభుత్వానికి మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్ కు కేబినెట్ ఆమోదం తెలిపినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఎమ్మెల్యే సత్యప్రభకి రుణపడి ఉంటామని అన్నారు కార్యక్రమంలో ప్రతిపాడు ఎంఆర్పీఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జడ్డా రాజేంద్ర ప్రసాద్ చిందపల్లి నూకరావు బాలరాజు తదితరులు పాల్గొన్నారు నా పేరు బొండాడ నారాయుడు కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం నుంచి నేను ప్రతిపాడు నియోజకవర్గ ప్రెసిడెంట్ గా ఉన్నాను మరి ఈ రోజు సుప్రీంకోర్టు ఏదైతే ఆగస్టు ఒకటో తారీఖున తీర్పిచ్చిందో ఎందుకంటే దేశం మొత్తం మీద ఏదైతే దళితులు ఉన్నారో ఈ దళితుల్లో కొన్ని సామాజిక వర్గాలు ఆర్థికంగా ముందడుగులు ఉండి కొన్ని సామాజిక వర్గాలు ఆర్థికంగా వెనకబడి ఉన్నాయి మరి వీళ్ళందరికీ సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే మరి సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటి తీర్పిచ్చిందో దానికి అనుకూలంగా మన కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఎస్సీ వర్గీకరణ ముందుకు తీసుకెళ్ళడం జరిగింది దానికోసం రాజీవ్ రంజన్ అనే యాక్ సభ్య కమిషన్ నిర్మించి ఆయన ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా మరి నిన్నటి రోజున మరి కేంద్ర కేబినెట్ ఆమోదించి ఈ రిజర్వేషన్ ముందుకు తీసుకెళ్లి ఈ డిఎస్సి పోస్టుల ద్వారా మాత్రమే ఈ ముందుగా ఈ రిజర్వేషన్ అమలు చేస్తారని చెప్పడం నిజంగా చాలా హర్షించదగ్గ విషయం ఎందుకంటే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నదప్పుడు ఒకళ్ళు ఒకళ్ళ బలంగా ఉండి ముందుకెళ్ళినప్పుడు రెండో వాళ్ళ బలంగా ఉంటే ఇద్దరికి సమన్వయం చేయాలంటే ముందుకెళ్ళిన వాళ్ళకి వెనకలేని వాళ్ళకి సమానంగా అందినప్పుడు అంటే ఫలాలు అందుతాయనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ఈ బిల్లుని తీసుకురావడం జరిగింది ఆ బిల్లు రెండు వేల సంవత్సరంలో అమల్లోకి వచ్చి రెండు వేల నాలుగు వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ వర్గీకరణ అమలు జరిగింది ఆ రోజు కూడా ఎవరైతే వెనకబడి ఉన్నారో సామాజిక వాళ్ళకి దాదాపుగా ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వచ్చాయి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు వేల పదకొండులో పంజాబ్ ప్రభుత్వం మరి దీని మీద రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసిన పెండింగ్ లో ఉంది క్యాన్సిల్ చేయబడింది దాన్ని మరల కేంద్ర ప్రభుత్వం బీజేపీ చొరవతో ఈ రోజు సుప్రీంకోర్టు ద్వారా దేశం మొత్తం మీద ఒక రాష్ట్రంలోనే కాదు అన్ని రాష్ట్రంలో ఏదైతే కులాలు అంటే నార్త్ ఇండియాలో చమర్స్ అంటే మాదిక సోదరులు కొద్ది సామాజికంగా ముందున్నారు అలాగే మనకి ఏపీ తెలంగాణ వచ్చేటప్పటికి ఇక్కడ మాల సోదరులు కొంచెం ముందుగా ఉన్నారు కానీ ఒకళ్ళు ముందు ఒక ఎన్నికలు ఉండకూడదు వీళ్ళకి సమాన అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో మరి ఈ రోజు ఎస్సీ వర్గీకరణ అందరికీ కూడా సమాన పొలాలు అందాలని ఇచ్చినటువంటి పదిహేను శాతంలో సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాదిక ఉపకొలాలకి సెవెన్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ మాల ఉపకొలాలకి అలాగే వన్ పర్సెంట్ రెల్లి సహా పన్నెండు ఉపకొలాలకి యాభై తొమ్మిది ఉపకొలాలకి కూడా రాష్ట్రంలో ఉన్న సమాన్యాయం చేయడానికి ఈ వర్గీకరణ ఎంతో సహపడదని ఉపయోగపడద్దు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో ముందడుగున్నటువంటి కోటమ ప్రభుత్వ నాయకులు మన చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అలాగే విద్యాశాఖ ఐటీ శాఖ మంత్రి లోకేష్ బాబు గారికి అలాగే ఇక్కడ కూడా మా నియోజకవర్గంలో ప్రతిపాటులో కూడా దళితులను ఎప్పుడు కూడా ముందు పెట్టేటటువంటి మా వరుపుల సత్యప్రభ రాజే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించి విద్యా ఉద్యోగాల్లో దళితులకి అందరికీ కూడా సమాన అవకాశాలు కల్పిస్తున్నందుకు మరొకసారి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలో దళితులు అందరితో తెలియజేస్తున్నాను పల్లు సతీష్ అండి ప్రతిపాడు నియోజకవర్గం అన్నవరం గ్రామం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ ఎస్ఎస్ఎల్ కార్యదర్శి ఈరోజు ప్రత్తిపాటి నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులో గౌరవ శాసన సభ్యురాలు వరుపులు సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఉన్నారు ఇలాగే మీడియా మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ రోజు ఎస్సీ వర్గీకరణ మీద ఈ పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీద మేము మాట్లాడుతున్నాం ఈ రోజు కూటమి ప్రభుత్వం అనేది ఈ రాష్ట్రంలో రాకముందే రెండు వేల మరి నాలుగులో మరి వర్గీకరణ చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది మరి అప్పుడు ఆ కులాల్లో ఏదైతే మరి వెళ్ళి మరి మాదిగా మాల కులాలు ఉన్నాయో అప్పుడు చాలా ఉద్యోగాలు సంపాదించిన పరిస్థితి ఉంది దాన్ని పడంగంలో తీసుకుంటే ఈరోజు ఈ దళితులకి వర్గీకరణ చేస్తేనే మళ్ళీ వాళ్ళకి మంచి అవకాశాలు వస్తున్నటువంటి ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అటు నరేంద్ర మోడీ గారు కానీ ఇటు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి దీన్ని మరి క్యాబినెట్లో ఆమోదించడం చాలా హర్షక్కించినటువంటి పరిస్థితి చాలా సంతోషం మరి ఈరోజు మందాకృష్ణ మాది గారు దాదాపు లేదంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి జరుగుతున్నటువంటి ముప్పై సంవత్సరాల ఉద్యమానికి ఇది ఒక మంచి నిదర్శనం అని కూడా ఈ సభ తెలియజేస్తున్నాను ఏదేమైనప్పుడు కూడా దళితుల అనుభూతికి తెలుగు దేశం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎస్సీ కార్పొరేషన్ ఉంది మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం నిర్మూలన చేసేసినటువంటి పరిస్థితి చూసాం మళ్ళీ కొత్తగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఇప్పుడు లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి అంటే ఎస్సీ బీసీ మైనార్టీ ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ రాష్ట్రంలో అది ఓన్లీ కూటమి ప్రభుత్వాన్ని కూడా పత్రిక ద్వారా తెలియజేస్తూ అలాగే మరి వరుపులు సత్యప్రభ రాజా గారు కూడా ఈ నియోజకవర్గంలో దళితుల పట్ల ఉన్నటువంటి వాళ్ళకున్న ప్రేమను బట్టి మరి నిజంగా మేము ఎంతో హర్షణ వ్యక్తం చేస్తాం ఎందుకంటే ఇటువంటి ప్రభుత్వం రావడం ఇది దళితులకు తగ్గటువంటి గౌరవం అని కూడా ఈ సభాముఖం మేము తెలియజేస్తూ నిజంగా రాన్న రోజుల్లో మరి తెలుగుదేశం పార్టీని భుజ స్క్రంధాల మీద మోసేటువంటి పద్ధతి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ తీసుకుంటారని యాభై తొమ్మిది కులాలకి ఈ రోజు వర్గీకరణ చేసి చంద్రబాబు నాయుడు గారి నిజాయితీని చాటుకున్నారని కూడా ఈ పత్రికాకంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి సెలవు తీసుకుంటాం అందరికీ నమస్కారం నా పేరు నూకతాటి ఈశ్వరుడు రాష్ట్ర టీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీని మరి ఈ ఎస్ఈ వర్గీకరణ మూడు విభాగాలుగా వ్యతిరేకిస్తూ మరి కమిషన్ సిఫారసు చేసింది రెల్లి సహా పన్నెండు ఉపకూలాలు మాదిగ సహా పద్దెనిమిది ఉపకులాలు మాల సహా ఇరవై తొమ్మిది ఉపకూలాలు ఎనక జనాభా ప్రతిపాదన ఆధారంగా రిజర్వేషన్లో పది ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లో కులాలి వారీగా వర్తింపజేయడం చేయడం జరిగింది రోషనాలుగా రెండు వందల పాయింట్లు విధానం తీసుకుని దీని దీని ప్రకారం మొదట వంద పోస్టుల్లో రెల్లి కులాలకు ఒకటి మాది మాదిగ కులాలకు ఆరు మాల కులాలకు ఎనిమిది చెప్పున వర్తింపు జరుగుతాయని చెప్పి రెండో వంద పోస్టుల్లో రెండు కులాలకు ఒకటి మాధవి కులాలకు ఏడు మాల కులాలకు ఏడు చెప్పున పోస్టులు వర్తింపజేస్తాయని రోషనాల్లో అందరికీ న్యాయం జరుగుతుందని ఏ గ్రూప్ గా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏదైతే ఈ యాభై తొమ్మిది ఎస్సీలు కులాలు అయితే ఉన్నాయో ఆ కులాలు అన్నిటికీ కూడా న్యాయం జరగాలంటే ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవనీలు ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు అలాగే సత్యబాబా రాజా ఉరుపుల సత్యబాబా రాజా గారు మరి ఆదేశాల ప్రకారంగా ఇది మా అందరికీ కూడా సంతోషకరమైన విషయం మేమందరం కలిపే కలిపే మా మసులుకుంటాం కలిపే అందరూ ఏ పన కూడా సాధించుకుంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నమస్కారం నా పేరు నాగశివ కాకినాడ జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీ మరి ఈరోజు ఎస్సీ వర్గీకరణ నిమిత్తం మరి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరి అదే గతంలో పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఇదే నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన సభ్యులందరితో కలిపి ఆమోదించినటువంటి వర్గీకరణ కోసం మరి అది అప్పుడు జరగలేదు కొన్ని కారణాల రీత్యా మరి ఆ వర్గీకరణ కోర్టు తిరస్కరించడం మరి అదే కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి ఏర్పడిన తర్వాత మరి ధర్మాసనం ఎస్సీఎస్సీలకు సంబంధించి అవసరమైన ధర్మాసనం తీర్పును ఇచ్చింది మరి అలాగే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను రిటైర్డ్ ఐఎస్ఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిత్ర గారు తన అధ్యక్ష ఏర్పాటు చేసినటువంటి కమిషన్ మరి కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా నిర్మించింది మరి కమిషన్ పదమూడు జిల్లాల్లో పర్యటించి మరి అందరి యొక్క ఎస్సీ ఎస్టీ యొక్క ఉపకళాలన్ని సమన్యాయం జరిపేటువంటి విధంగా మరి వాళ్ళు ఒక తీర్పు అనేటువంటిది ఒక కమిషన్ ఏర్పాటు చేసి వారికి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుండి విజయానందన్ గారికి అందించారు ఎస్సీ ఉపకళనం న్యాయం జరగాలి కాబట్టి అన్ని కులాలకు మరి ఎస్సీ వర్గీకరణ మొత్తం యాభై తొమ్మిది కులాలకు మరి ప్రత్యేకమైనటువంటి ప్రతిదీ సమానత్వం కలిగించాలంటే మరి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి మరి రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం రాష్ట్ర యూనిట్గా అమలు అమలు చేయడం జరిగింది మరి రెండు వేల ఇరవై ఆరు జనగణ తర్వాత వర్గీకరణకు సంబంధించినటువంటి జిల్లాల వారిగా అమలు చేస్తానని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి దీని మీద ప్రత్యేకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే మా నియోజకవర్గ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజు గారు కూడా మరి దళితులకి మరి ఎటువంటి న్యాయం జరగాలనే సమానమైనటువంటి న్యాయాన్ని ఆవిడ కల్పిస్తూ ఉన్నారు మరి ప్రయాణ ప్రభుత్వమే కాదు కేంద్ర నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి దళితులకి సమాన న్యాయం కలిగిస్తున్నారు కాబట్టి మరి అందరి తరఫున మరి దళితుల తరఫున మరి మా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజు గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నా పేరు రాజాల చిట్టిబాబు నేను న్యాయవాదిని ప్రస్తుతం ప్రతిపాద కోర్టు భారతశ్ర ప్రెసిడెడ్గా కొనసాగుతున్నాను నేను గతంలో తెలుగుదేశం పార్టీ జిల్లా ఎస్సీసీ ఉపాధ్యక్షుడిగా పనిచేశాను పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం నుంచి ఏదైతే ఎస్సీలలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో సమన్యాయం పాటించమని మందా కృష్ణమాది గారు కోరున్నారో దానికి అనుగుణంగా మరి అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లోనే కమిషన్ వేసి మరి అప్పట్లోనే ఎస్సీలను కేటగిరీలుగా విభజించడం జరిగింది దాని ప్రకారంగానే ఆ రోజుల్లో అనేక మంది మాదిక సోదరులు ఉద్యోగాలు పొందడం కూడా జరిగింది అయితే కొన్ని లోపల వలన సుప్రీంకోర్టులో అది బ్రేక్ పడడం జరిగింది ఏదైతే ఉపకొలాల్లో ఉన్నటువంటి ఎస్సీల సోదరులు వారికి ఆర్థికంగా సామాజికంగా న్యాయం చేయాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి అధికారం చేపట్టిన వెంటనే ఎస్సీల్లో తారతమ్యం తీసివేయాలి వారికి కూడా సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో మరి ఎస్సీ వర్గీకరణకు పూర్తిగా సంపూర్ణ మద్దతు ప్రకటించి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం తర్వాత మరి క్యాబినెట్లో ఆమోదం చేయడం కూడా నిజంగా హర్చనీయమని దీన్ని మేము ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీ ఎస్సీసీల తరఫున హర్సం ప్రకటిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రులు మన పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్తిపాటి నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారికి మా ఎస్సీ సోదరుల తరఫున నమస్కారం కృతజ్ఞత తెలియజేస్తున్నాం అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ సోదరులకు ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్లో కానీ మరి దళిత వాడల్లో కానీ మరి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది రానున్న కాలంలో మనందరం కూడా మరి అయితే ఏదైతే మన కూటమి ప్రభుత్వం మన ఎస్సీలకు తగు న్యాయం చేస్తుందో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రానున్న కాలంలో కానీ మన ఎస్సీ సోదరులందరం కూడా ఏదైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో మరి పార్టీకి అండగా నిలబడాలని నేను కోరుకుంటూ మరొకసారి మా ప్రతిపాటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్సీసీ తరఫున గౌరవ ముఖ్యమంత్రి వర్యాలకు ఉప ముఖ్యమంత్రి వర్లకు మా శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ గారికి ఈ ఈ వర్గీకరణ మీద సంపూర్ణ మద్దతు ప్రకటించినందుకు క్యాబినెట్ లో ఆమోదం చేసినందుకు మరొకసారి వందనాలు తెలియజేస్తూ హర్షం ప్రకటిస్తూ